Harish Rao తెలుసుకుని మాట్లాడాలని MLC Jeevan Reddy fire అయ్యారు. కాంగ్రెస్ హయాంలో జరిగిన జగిత్యాల అభివృద్ధి ఉమ్మడి రాష్ట్రానికి రోల్ మోడల్ గా నిలిచిందని క్లారిటీ ఇచ్చారు. ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. నిర్వాసితులకు న్యాయం చేసిన తర్వాతే మూసీ ప్రక్షాళన మొదలు పెడతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏకకాలంలో 18,000 కోట్లతో రుణమాఫీ చేసి రైతులను ఆదుకున్నామన్నారు. రుణమాఫీ కాని రైతులకు ఈ నెల చివరిలో పూర్తిగా రుణమాఫీ చేస్తామని క్లారిటీ ఇచ్చారు.
కార్యక్రమం కొనసాగుతున్నది. గత ప్రభుత్వాలు ఏదైతే ఉందో మూసీ ప్రక్షాళన పట్ల ఆశించిన పురోగతి చూపెట్టలే. కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు, మేము మూసీ ప్రక్షాళన మేము వ్యతిరేకం కాదు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడతారు, మేము మూసీ ప్రక్షాళన వ్యతిరేకం కాదు. మరి ఎందుకు మాట్లాడుతున్నాయి దానికి భిన్నంగా? ఇదే హరీష్ రావు గారు మిత్రుడు ఆ సూరమ్మ చెరువును ఒక శంకుస్థాపన చేసిండే కత్లాపూర్ మండల్లా, అది ఆరంభం కాలేదు. ఇలా మీ ఉనికి కాపాడుకోవటానికి కొరకు మేము కూడా ఇంకా ఉన్నాము అని చెప్పుకోవడానికి కొరకు మీరు పాదయాత్రలు చేయండి. ప్రజాస్వామ్యంలో it can be. ప్రజాస్వామ్యం లోపల పాదయాత్రలు చేయడం, నిరసనలు వ్యక్తం చేయడం సహజం అది. కానీ అందులో ఏదైతే ఉందో వాస్తవాలు చర్చించుకోవాలి, వాస్తవాలు మాట్లాడుకోవాలి.
కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి యొక్క పాదయాత్ర, రాష్ట్ర బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం రైతుల రుణమాఫీ జరగలేదు, రైతుల వడ్ల కొనుగోలు కూడా ఇప్పటివరకు వడ్ల కొనుగోలు మొదలు కాలేదు. రేవంత్ రెడ్డి గారికి ఈ 20 mm 70 mm ముందు రోజుల్లో చూపెడతాము, మహారాష్ట్రకు సంచులు పంపిస్తున్నారని సంవత్సర కాలం లోపట 11 నెలల 13 రోజులు అవుతుంది ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. జగిత్యాల జిల్లా లోపల రైతులకు ఎలాంటి కూడా, తెలంగాణ జిల్లా రాష్ట్రంలో రైతులకు ఎలాంటి కూడా రుణమాఫీ జరగలేదు, రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది అని చెప్పి పచ్చి అబద్ధాలు ఆడి ఈరోజు పాదయాత్ర పేరు మీద రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ జమ చేసుకుని హరీష్ రావుతో నోటికి ఇంత పడితే అంత మాట్లాడి గౌరవం.